అండి, ఈ weaving mistake sari sale లో ఓన్లీ పట్టు సారీస్ అనే కాదండి, ఫ్యాన్సీ టైప్ సారీస్ కూడా ఉన్నాయి. సో రఫ్ గా ఒక్కసారి సినిమా అలా చూసేయండి. weaving mistake sari sale అంటే ఏంటా అనుకున్నా, అయ్యబ్బా అప్పుడా ఎంత మంది ఉన్నారు, ఎంత క్రౌడ్ ఉన్నారో తెలుసా అసలు. ఎంత ఇంత కొనటం కవర్ కేసి ఆ మూలన కూర్చొని ఇంకా మిస్టేక్స్ ఏమున్నాయని చూసుకోవటం, ఆ మిస్టేక్స్ చిన్నగా ఉంది అనుకుంటే ఓకే, లేదంటే అక్కడ పెట్టేయడం అనమాట. 10 to 70% offer అంటే చిన్న విషయం ఏం కాదు. కానీ నాకు తెలియని విషయం ఏంటంటే ఇక్కడ యాక్చువల్లీ నేను సౌండ్ పార్టీస్ ఎగ్జిబిషన్స్ అని కొన్ని మేబీ ఇంత కాస్ట్ పెట్టి అనుకుంటారా అని కొన్ని ఎగ్జిబిషన్స్ తీస్తాను కదా, దాంట్లోనూ క్లాస్ గా ఉన్న వాళ్ళే ఉన్నారు, దీంట్లోనూ అట్ట క్లాస్ గా ఉన్న వాళ్ళే ఉన్నారు. weaving mistake శారీ sale లో కూడా. అయ్యి బాబోయ్, అంటే 2 టైప్స్ కడతారన్నమాట. యాక్చువల్లీ నాకు తెలిసిన వరకు ఏంటంటే క్లాస్ అంటే అంత హై వాళ్ళు ఉంటారేమో అనుకున్నా. weaving mistake saris లో ఇట్లాంటి వాటికి కూడా ఇంత క్రేజ్ ఉంటుందని లిటరల్లీ నేను ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఏదేమైనా ఎగ్జిబిషన్ సేల్ అన్నా ఇట్లాంటి weaving mistake sale అన్నా ఒక క్రేజీ లెవెల్ ఉంటుందని విషయం నాకు ఇప్పుడు తెలిసిందప్పా. ఇక్కడ నాకు బాధ కలిగించిన విషయం ఏంటంటే ఆ క్లాస్ ఎగ్జిబిషన్ లోనే కాస్ట్ ఎక్కువ కాబట్టి కొనలేకపోయా. ఈ weaving mistake శారీ ఎగ్జిబిషన్ లో ఎందుకు కొనలేకపోయానంటే అందరూ అన్ని చీరలు కొంటున్నారు, నేను కూడా ఏదైనా కొందామని ట్రై చేసా. కాబట్టి నాకు అట్ట కింద మీద వేసి తీయటం రాక ఇక్కడ క్రౌడ్ ఉంటున్నారు, వాళ్ళు ఏం చూస్తున్నారా అని ఎవరేం చూస్తున్నారా అని చూడటానికే సరిపోయా. ఫైనల్లీ వాళ్ళు తీసి నాకు నచ్చలేదు, నాకేం కావాలో నాకు తెలియదు, అందుకని నేనేం చీర కొనలేకపోయా. అది నాకు చాలా పెద్ద బాధ అనిపించింది అబ్బా. అంటే కొనలేకపోయిన బాధ కాదు, అంతమంది అన్ని కవర్లు కొంటున్నా నేను ఒక్క చీర కూడా కొనలేకపోయింటే నాకు సెలక్షన్ రాదన్న బాధ. కానీ ఆ సంగతి పక్కన పెడితే జస్ట్ మీకు అసలు ఏ టైప్ ఆఫ్ చీరలు ఉన్నాయి అనేది కొంచెం బ్రీఫ్ గా అన్నా తెలుస్తుంది అన్నట్టు చిన్న ఒక 5 minutes video తీసుకొచ్చా అనమాట, అంతే. దీనికి ఓ గంటలు గంటలు తీసే అంత ఏముంది ఇక్కడ. అసలు కింద మీద వేసుకుని అసలు ఎట్లా తీస్తున్నారంటే దాంట్లో వీడియో తీయడానికి కూడా అవలేదన్నమాట. అక్కడ కూడా కొంచెం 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 దూరి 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 తీసా, ఎట్లా షాపింగ్ చేయలేకపోయా. కానీ కొంతమంది మాత్రం ఏమేమి అనుకుంటున్నారో మాత్రం విన్నా, చెవులకి పని చెప్పా, కళ్ళకి పని చెప్పా. కొంతమంది ఏమనుకుంటున్నారంటే జాగ్రత్తగా చూసుకోండి, మళ్ళీ ఇవే నిల్వ చీరలు, ఇంక వీటిలో చినిగిపోయినవి కూడా ఉంటే ఇంకా మన వెళ్ళాక ఎక్కువ ఉండవు అని అనుకుంటున్నారు అనమాట. సో మీరు కూడా వెళ్ళినాక జాగ్రత్తగా హోల్సేల్ ఉన్నాయని చూసి కొనుక్కోండి, ఎందుకంటే నా అలాగా పిచ్చి మొహం వేసుకున్నప్పుడు చూస్తా ఉంటారు కదా. ఇది కాదు కానీ నేను ఒక ఎగ్జిబిషన్ వీడియో చేశాను అండి, నెక్స్ట్ అప్లోడ్ చేస్తా. ఎంత బాగున్నాయో, నేను ఎప్పుడెప్పుడు అలాంటి టైప్ ఆఫ్ వీడియోస్ చేస్తాను. యాక్చువల్లీ చేనేత ఎగ్జిబిషన్స్ చూసాను కదా, లైక్ అట్లే అన్నమాట. ఆ ఎగ్జిబిషన్ రన్ అవుతుందండి, చాలా బాగున్నాయి వాటిల్లో. ఇవి ఏముందిలే కానీ ఏమంటే I mean ఎవరిష్టం వాళ్ళదే, కానీ నాకు ఆ చేనేత ఎగ్జిబిషన్ చూడటం అన్న దాంట్లో షాపింగ్ అన్న చాలా ఇంట్రెస్ట్ అనమాట. సో మీరు ఈ exhibition video I mean purchase చేసినా చూసినా ఓకేలే, కానీ నెక్స్ట్ ఇంకొక మంచి ఎగ్జిబిషన్ వీడియో పెడతాను, దాన్ని మాత్రం ఫుల్ ఫాలో అయిపోండి. చాలా చాలా బాగున్నాయి. అంటే బడ్జెట్ రేంజ్ అన్నమాట. ఓ వేలకు వేలు లక్షలు లక్షలు పెట్టి కాకుండా చిన్న చిన్నగా కొనుక్కుంటాం కదా, లైక్ ఆ టైప్ ఆఫ్ డ్రెస్సులు అట్లా ఉన్నాయి అన్నమాట. మీరు మాత్రం ఈ వీడియో చూసినా చూడకపోయినా నాకేం బాగాలే, కానీ ఆ వీడియోని మాత్రం సక్సెస్ చేయండి ప్లీజ్. ఎందుకు అంటే అది చేనేత వాళ్ళదన్నమాట. లైక్ ఎలా అంటే మనం చేనేత అవి హ్యాండ్ మేడ్ ఉంటాయి కదా, అవన్నీ ఉన్న ఎగ్జిబిషన్ అన్నమాట. చీరని కిందేసి మీదేసి 10 సార్లు చూసా, బట్ అది కంటికి చాలా బాగా నచ్చింది. బట్ అలా ఎత్తి చూస్తే కొంచెం ఆ గంజి బిర్ర మీద అట్టుంది, కానీ గంజి దాటి తీస్తే అది అసలు పిగిలిపోతుందేమో అని భయం వేసింది. కానీ ఆ కలర్ కాంబినేషన్ నాకు చాలా బాగా నచ్చింది. సో నేను మొత్తంలో తీసిన చీర అంటూ ఉంటే అదొక్కటే, అది కూడా అట్లా అనిపించి ఇంకా తీసా అనమాట. నాదొక మనవండోయ్, ఈ వీడియో మొత్తం చూసిన వాళ్ళు ప్లీజ్, నేను ఎవరిని ఇంటెన్షనల్ గా హర్ట్ చేయాలి, నేను ఎవరిని ఏం కామెంట్ చేయలేదండి. నేను మామూలుగా చెప్పినా మీకు అది నెగిటివ్ గా ఎట్లా అర్థమవుతుందో, ఎందుకు అర్థమవుతుందో నాకు తెలియదు. సో మీరు మాత్రం ప్లీజ్ నెగిటివ్ గా అర్థం చేసుకోవద్దు. ఒకటికి 10 సార్లు చెప్తా అనమాట. ఎందుకంటే నేను నార్మల్ గా జరిగింది చెప్పినా ఏంటంటే చెప్పేస్తున్నారు. సో ఎవరిని నేను ఇంటెన్షనల్ గా హర్ట్ చేయాలని నేను ఈ వీడియో తీయలేదండి. అండ్ ఎవరిని కామెంట్ కూడా చేయలేదు. జస్ట్ ఇలా షాపింగ్ చేస్తున్నారు, ఇలా క్లౌడ్ ఉంది అని మాత్రమే చెప్పారనమాట. మీరెవరు ఇలా అనటానికి ఇలా చేయటానికి అని అట్లేం అనుకోకండి. యాక్చువల్లీ ఎవరు షాపింగ్ ని కామెంట్ చేశారు రైట్, నాకు ఎక్కడుందండి. సో నేను అట్లా కామెంట్ చేయట్లేదు. ఇంత క్లౌడ్ ఉంటున్నారు ఈ టైప్ ఆఫ్ ఎగ్జిబిషన్స్ కూడా అని చెప్పటం మాత్రమే నా ఇంటెన్షన్. మీకు వేరేలా అర్థం చేసుకుంటే దానికి నన్ను మాత్రం బ్లేమ్ చేయొద్దండి ప్లీజ్. అండ్ ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు thank you so much అండి అందరికి. మీకు ఇంకొక మంచి ఎగ్జిబిషన్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అప్పటి వరకు బాయ్, టేక్ కేర్.